గ్రామ సచివాలయాల్లో పనిచేస్తున్నటువంటి మన దగ్గర చూసుకుంటే 4,900 మందికి ఉద్యోగాలు ఇచ్చారు మన వైజాగ్లో. వీళ్ళందరూ కూడా రెగ్యులర్ ఎంప్లాయ్మెంట్. రేపు రాబోయే కాలంలో వాళ్ళతో పాటు ఇంకా మనకు కూడా మెరుగైన సౌకర్యాలు పొందాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మనకి ఈరోజు 13,000 15,000 జీతాలు వస్తున్నాయి. దాన్ని కనీస వేతనానికి మార్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏదైతే రెగ్యులర్ అవుట్సోర్సింగ్ ఉందో ఆ రకంగా మనకు కూడా రేపు రాబోయే కాలంలో మనం జీతభత్యాలు పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడికి వచ్చిన మనం తక్కువ మంది వచ్చాం, మిగతా మన వాళ్ళందరూ కూడా డ్యూటీల్లో ఉన్నటువంటి వాళ్ళు కానీ వాళ్ళందరికీ చెప్పి వాళ్ళందరి ద్వారా రేపు రాబోయే కాలంలో ఈ ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ కూడా ఫ్యాన్ గుర్తు కొట్టేసి ఇటు ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ గెలిపించి మన నగరంలో మనం నెంబర్ 1 పొజిషన్లో ఉండాలని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటూ.
చెప్పి మీ అందరినీ నేను చేతులు జోడించి శిరసు వంచి నమస్కరించింది ఒకటే. మరి మీ అందరూ కూడా మన జగన్ గారు పెట్టే పథకాలు ఎలాగున్నాయి అనేది మీ అందరికీ తెలుసు. ప్రతి ఆ పాదయాత్రలో ఇచ్చిన హామీలు 99% నెరవేరుస్తూ ఇంకా ఆయన దృష్టిలో పాదయాత్రలో ఈ చేస్తే బాగుంటుంది అనేవి కూడా అవి కూడా ఇంక్లూడ్ చేసి మరి ఈరోజు 5 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మరి ఇంకొక 15 రోజులు 5 సంవత్సరాలకి పూర్తవుతుంది. ఆ సందర్భంగా ఆయన పాదయాత్రలో చెప్పినవి చెప్పలేనివి కూడా అనేక అంశాలు పూర్తి చేశారు.
మరి ఈరోజు చాలా చాలా ముఖ్యమైన రోజు, కార్మికులకు ఒక పండుగ. 135 సంవత్సరాల క్రితం కార్మికులందరూ, ప్రపంచంలోని కార్మికులందరూ కదలి రండి, 8 గంటల పనిదినాలు కావాలని ఆ రోజు పోరాటం చేసింది. ప్రపంచవ్యాప్తంగా దాన్ని తీసుకువెళ్ళింది కార్ల్ మార్క్స్ వారి. అటువంటి దాంతో ఈరోజు ప్రతి ప్రభుత్వం కూడాను ప్రత్యేకించి 8 గంటల పనిదినాలతో ఈరోజు ఇచ్చి ఒక సమయం వారు ఖచ్చితంగా నిర్ణయించి ఒక విజయోత్సవ సభ చేసుకున్న రోజు ఈరోజు మేడే. మా పత్రికా మీడియా సోదరులందరూ కూడాను హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
మరి మీరు ఒకసారి ఆలోచన చేయండి, గతంలో ఉన్న పరిస్థితులు, ఇప్పుడు ఉన్న పరిస్థితులు మీరు అన్ని విధాలుగా కూడా చూశారు. 2014 నుంచి 2019 వరకు పాలన చూశారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అవకాశం ఇచ్చి వారి పాలన కూడా 5 సంవత్సరాలు బట్టి చూస్తున్నారు. ఏదైనా అవుట్సోర్సింగ్లో చేశారంటే అప్పుడున్న సమయంలో 5,000, 6,000, 7,000 ఇచ్చే పరిస్థితి ఉండేది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పాదయాత్రలో మీ తాలూకా కష్టాలన్నింటినీ కూడా చూసి వారు కూడా ప్రత్యేకించి వాటిని 10,000, 12,000 వరకు తీసుకొచ్చారు. ఇప్పుడు మరి ప్రత్యేకించి రీసెంట్ మేనిఫెస్టోలో కూడా ఏదైతే ఈరోజు అవుట్సోర్సింగ్ అక్క చెల్లెములు, అన్నదమ్ములు ఈవేళ పనిచేస్తున్నారో, కష్టపడుతున్నారో వారందరికీ కూడా ఖచ్చితంగా రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత 25,000 రూపాయలకి ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇవాళ చదువు ఆగడానికి లేదు. ప్రభుత్వమే ఈరోజు వారికి తప్పనిసరిగా అన్ని విధాలుగా అవకాశం కల్పించడానికి ఇవాళ హెల్త్ కార్డులు ఇచ్చి దాని ద్వారా చేయటం కానీ ఇవన్నీ కూడాను నవరత్నాలు ఏ కార్యక్రమాలు ఉన్నాయో అవన్నీ కూడా వర్తింపజేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు అది కూడా ఇప్పుడు మేనిఫెస్టోలో పెట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు అమ్మ నాకు ఇది దాటింది కాబట్టి నా పరిధికి నాకు ఇవ్వలేదు అనే మాట రాకుండా, ఉంది కాబట్టి నా తల్లికి పెన్షన్ రావట్లేదు, ఉంది కాబట్టి నా తమ్ముడికి ఇల్లు రావట్లేదు, ఇలాగని ఆ మాట ఇప్పుడు అక్కర్లేదు, మీరు భయపడడం అక్కర్లేదు. ఖచ్చితంగా మేమందరికి కూడా దృష్టిలో పెట్టుకొని మీ సంక్షేమే రాష్ట్ర సంక్షేమంలో భాగంగా తీసుకొని ఈరోజు తప్పనిసరిగా ఏదైతే నవరత్నాలు ఉన్నాయో అవన్నీ ప్రతి అక్క చెల్లెమ్మకు, ప్రతి అన్నదమ్ముడికి అందించే బాధ్యత కూడా ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నారని అది కూడా మేనిఫెస్టోలో పెట్టి మీ అందరికి అందించడానికి ఈవేళ సిద్ధంగా ఉన్నారు.